పిల్లలు, అనుకరణ పదాలకి ఉదాహరణలు తెలుసా? చెప్తారా మీరు? చెప్పండి నాన్న.
దగదగ, గబగబ,
కలకల, గలగల,
పకపక, చకచక, టపటప,
తలతల, బరబర, దడదడ, పకపక.
పిల్లలు, మీకు అనుకరణ పదాలు అంటే అర్థమైంది కదా?
టీచర్.
ఇక్కడ బోర్డు పైన కొన్ని అనుకరణ పదాల కార్డులు ఉన్నాయి, కొన్ని క్రియాపదాల కార్డులు ఉన్నాయి. ఈ అనుకరణ పదాలకి క్రియాపదాలకి జోడించి మీరు వాక్యాలు చెప్పాలి. వాక్యాన్ని చెప్తారా? రండి నాన్న, వరుసగా రండి.
బరబర, లాగుట, బరబర లాగుట. బీరువాకు తాడు కట్టి బరబర లాగారు.
Very good. Next అమ్మా.
చకచక నడిచింది.
వాక్యం చెప్పు తల్లి.
సుభాషిణి చకచక నడిచింది.
సుభాషిణి చకచక నడిచింది. Very good. Next అమ్మా.
పకపక నవ్వుట. పకప మధుప్రియ పకపక నవ్వింది.
వెరీ గుడ్, వెళ్ళు. నెక్స్ట్.
గజ గజ వణుకుట. గజ గజ వణుకుట. కోటేశ్వరి చలికి గజ గజ వణికింది.
Very good. Next.
పటపట కురుస్తుంది. పటపట కురుస్తుంది. వాన పటపట కురుస్తుంది.
నెక్స్ట్ వెళ్ళండి నాన్న.
గలగల ప్రవహిస్తుంది. గోదావరి గలగల ప్రవహిస్తుంది.
గోదావరి గలగల ప్రవహిస్తుంది. నీళ్ళతో పాటు మాటలు కూడా గలగల మాట్లాడుతున్నాం అనుకుంటాం కదా, మాట్లాడడానికి కూడా గలగల అనే అనుకరణ పదాన్ని ఉపయోగిస్తాం. గుడ్ రామా. నెక్స్ట్ ఇంకొకరు.
తల తల మెరుస్తాయి. తల తల మెరుస్తాయి.
మెరుస్తాయా? అక్కడ చదువు నాన్న కరెక్ట్గా.
మెరుస్తుంది. తల తల మెరుస్తుంది.
Very good.
చెవిదిద్దులు తలతల మెరుస్తాయి.
చెవిదిద్దులు, అమ్మ చెవిదిద్దులు తలతల మెరుస్తాయి.
తలతల మెరుస్తాయి.
వెరీ గుడ్, బాగుంది నాన్న, కూర్చో.
దగదగ లాడింది. గుండె దగదగలాడింది.
దగదగలాడుద్దాము గుండె. చూడు అక్కడ దగదగ అంటామా, గుండెలాడ్డాన్ని ఏమంటాం నాన్న? దగదగ అంటాం. అక్కడ ఓ పదం ఉందేమో చూడండి నాన్న, ఎవరైనా చెప్తారా పిల్లలు? మీరు ఏమంటాం?
దడ.
దడదడ అంటాం. గుండె ఏమంటాం నాన్న దాన్ని?
దడదడ.
దడదడ.
గుండె దడదడలాడింది.
గుండె దడదడలాడు.
దడదడలా.
Very good. Next నాన్న,
కలకల లాడుతుంది. కలకలలాడుతుంది. హసీన కలకలలాడుతుంది.
నెక్స్ట్ ఎవరు నాన్న? అదేంది చదవాలి అట్లా పెట్టడం కదా.
గబగబా చేయుట. అమ్మ గబగబా పని చేయుట
చేస్తుంది.
చేస్తుంది.
చెప్పు మళ్ళా మొత్తం చెప్పు.
అమ్మ గబగబా పని చేస్తుంది.
Very good. Next.
జల జల రాలుట. పండ్లు జల జల రాలుట.
జల జల రాలుట. ఇప్పుడు వాక్యం చెప్పు నాన్న.
పండ్లు జల జల రాలుట.
రాలుట అంటామా, రాలుతున్నాయి అంటామా?
రాలుతున్నాయి.
Very good. Next అండి.
జర జర పాకుతుంది. జర జర పాకుతుంది. పాము జర జర పాకుతుంది.
Very good. Next మా.
టపటప. టపటప రాలుతుంది. టపటప రాలుతుంది.
వాక్యం చెప్పు తల్లి.
టపటప రాలుతాయి. వాన టపటప రాలుతుంది.
వాన టపటప రాలుతుంది. నెక్స్ట్ అన్నమ్మ.